Welcome to STAR4TV news. చొప్పదండి మండలం కొలిమికుంట గ్రామంలో చొక్కాల తిరుపతి స్థానిక సమస్యలను పరిష్కరిస్తూ ప్రజాసేవకై సర్పంచ్ ఎన్నికల్లో బరిలో ఉన్నట్లు వివరిస్తూ గ్రామానికి పాలకులు ఎలాంటి సౌకర్యాలు చేయలేకపోయారని వాటన్నిటిని పరిష్కరిస్తానన్నారు. నేను గతంలో పోటీ చేశాను, అందులో 7 ఓట్లతో ఓటమి చెందాను. మళ్లీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీలో ఉన్నాను. రానున్న రోజుల్లో అన్ని సమస్యలను పరిష్కరించుకుంటూ తాను ప్రత్యేకంగా దృష్టి కేంద్రీకరించి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని యువత, గ్రామ ప్రజల మద్దతుతో తాను పోటీలో ఉన్నానని గ్రామస్తులందరూ అన్ని వర్గాల ప్రజలు తనకు మద్దతు తెలిపి అధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను విన్నవించుకున్నారు.
మా కొలిమికుంట గ్రామం మేనిఫెస్టో ముఖ్యంగా మహిళలకు మహిళా సంఘ భవనం లేదు. మహిళా సంఘ భవనం ఒకటి, మురికాలువలు, మురికాలువ సమస్య బాగా ఉంది. మురికాలువ సమస్యలు తప్పకుండా పరిష్కరిస్తాం దీనికోసం. అదేవిధంగా ఇక్కడ ఉన్న అంబేద్కర్ సంఘం పోచమ్మ గుడి, వీళ్ళు ఎన్నో సంవత్సరాలకి మొక్కుకున్న పోచమ్మ గుడి అనేది కొంచెం ఇబ్బందిలో ఉంది. ఆ పోచమ్మ గుడి కానీ, ఇంకో అంబేద్కర్ సంఘానికి ఎల్లమ్మ గుడి కానీ తప్పకుండా వీటన్నింటినీ పరిష్కరించి నేను మీకోసం కొట్లాడతా తప్పకుండా. నేను ఏ పని కావాలన్నా ఏం చేయాలన్నా నీకోసం ఉన్న ఇది వరకు కూడా చాలా కార్యక్రమాలు నేను ఓడిపోయిన కాడికి వెళ్ళి చాలా అంటే చాలా కార్యక్రమాలు ఎవరికి ఏ ఆపద వచ్చినా ఏమొచ్చినా ముందుండి నేను తీసుకెళ్ళినా, ఏ ఆపద వచ్చినా కలిసినా చేసినా పోయినా మాట్లాడినా. ఇక్కడ నుండి నాకు 100కు 200% నేను గెలుస్తాను. కానీ నేను కొట్టాలి మెజారిటీ కోసం. మీ తరపున మాకు ఎక్కువ మెజారిటీ ఇప్పియండి. నేను మీకోసం ఏం పని మీకు ఏ ఆపద వచ్చినా ముందుండి నడిపేయడానికి ముందుండాలని కోరుకుంటూ ఒకసారి అవకాశం ఇవ్వాలని తప్పకుండా కోరుకుంటున్నా. మన గుర్తు వచ్చేసి కత్తెర గుర్తు, రెండో గుర్తు కత్తెర గుర్తుపై ఓటు వేసి అందరూ తప్పకుండా గెలిపించాలని కోరుకుంటున్నా. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. అందరికీ నమస్తే. నా పేరు చొక్కాల తిరుపతి, కొలిమికుంట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. నేను ఇది వరకు కూడా ఎంపీటీసీగా పోటీ చేసి ఓడిపోయినా. నెక్స్ట్ ఈసారి నాకు ప్రజలందరూ తప్పకుండా అవకాశం ఇస్తారని నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే అప్పుడు కూడా చాలా తక్కువ ఓట్లతో ఓడిపోయినా, కేవలం 7 ఓట్లతో ఓడిపోయినా. ఇప్పుడు కూడా ప్రజలందరూ నాకు ఆశీస్సులు ఉన్నాయి. తప్పకుండా కొలిమికుంట గ్రామ అభివృద్ధి చేయాలని నేను యువత, నాది 31 సంవత్సరాలు, ఇలా పోటీ చేస్తున్న వ్యక్తిలో అతి తక్కువ వయసు ఉన్న వ్యక్తి నేనే. యువతకు ఏమైనా అవకాశం ఇస్తే తప్పకుండా చేసి చూపిస్తారు. దానికోసం మీ గ్రామం, మన గ్రామం కోసం నేను ఏది చేయాలన్నా, ఏ పని చేయడానికైనా, దేనికోసమైనా ముందుండి నేను కొట్లాడతా. ఒక ముఖ్య సందేశం ఏంటంటే మన గ్రామంలో ఉన్న యువకులందరికీ వాళ్ళకి తగినంత వాళ్ళు చదువుకున్న దాన్ని బట్టి ఉద్యోగాల రీత్యా కానీ, ఏదైనా వ్యాపారం రీత్యా కానీ ఏమైనా సహాయ సహకారాలు అందించడానికి ముందు ఉండాలని కోరుకుంటున్నా. ఈ యువత అనేది చాలా రంగాల్లో ముందుండాలి. కానీ మా కొలిమికుంట గ్రామంలో యువత అనేది చాలా వెనుకబడి ఉన్నారు. ఎవరికైనా జాబులు కానీ సంబంధించిన ఆర్మీలా ఇళ్ళకి రమ్మన్నా ఎవరు యువత అనేది ముందుకు చూపిస్తలేరు. దానికోసం యువత అనేది ముందుకు పోయి గవర్నమెంట్ జాబులు ఎంతో సంపాదించాలని దానికోసం నాకు కావాల్సిన సహాయ శక్తిలో పనిచేస్తానని కోరుకుంటున్నాను.